ఈ నెల ఇరవై నాలుగున జగన్ ఢిల్లీలో ధర్నా చేసేటువంటి అంశంపై ఏపీ పాలిటిక్స్లో పొలిటికల్ హీట్ రోజుకు రోజుకు పెరుగుతుంది ఈరోజు నుంచి ఏపీ అసెంబ్లీ సెషన్ సెషన్స్ మొదలయ్యాయి సో ఏపీలో జరుగుతున్నటువంటి పరిణామాలపై ప్రముఖ రాజకీయ సామాజిక ఆర్థిక విశ్లేషకులు నాగార్జున రెడ్డి గారు రెడ్డి గారి మాటలు విన్నాం నాగార్జున నమస్తే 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 సార్ ఎట్లా ఎందుకంటే ధర్నా చేస్తానన్నారు వాళ్ళ పవర్ సింపదర్స్ కావచ్చు కార్యకర్తలను హత్యలు చేస్తున్నారు నలభై రోజులు ముప్పై హత్యలు జరిగాయి ఢిల్లీలో ధర్నా చేస్తా అంటున్నాడు జగన్ ఏముందా ఇష్టం ధర్నా చేయాలనిపించింది చేస్తాడు జనరల్ ఎంతో మంది చేస్తా ఉంటారు జనరల్గా ధర్నా చేయడం ఢిల్లీలో ఉంటే జంతర్ మంతర్ దగ్గర లేకపోతేనేమో ఆ నెహ్రూ స్టేడియంలో అక్కడ ఎక్కడ ధర్నా చేస్తారు అది నార్మల్ ప్లేస్లు అవి ఆయన చేయాలనిపించింది చేస్తాడు రాష్ట్రపతిని కలవాలనిపిస్తుంది అపాయింట్మెంట్ ఇస్తే కలుస్తాడు మోడీని కలవాలనుకుంటాడు అపాయింట్మెంట్ ఇస్తే కలుస్తారు జనరల్గా రాష్ట్రపతి గారు అపాయింట్ అపాయింట్మెంట్ ఇవ్వడం అని తప్ప కష్టమైన పని కూడా ఏం కాదు మోడీ గారు కూడా ఇస్తారేమో ఇవనివ్వండి తప్పే ఉంది చంద్రబాబు రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ నైన్టీన్ ప్రకారము రైట్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఇది కాబట్టి ఎక్స్ప్రెస్ చేసుకోవచ్చు శాంతియుతంగా ధర్నా చేయాలి కానీ ఇంకో రకంగా ధర్నా చేయకూడదు మహాత్మా గాంధీ అంతటి వాడు ఎన్నోసార్లు ధర్నాలు చేశాడు కానీ శాంతియుతంగా చేశాడు కానీ ఈ కొట్లాటలు ఇట్లాటలు కత్తులు కట్టారులు వేసుకొని పోవడము కారు మీద ఎక్కేసి తన్నండి పొడవండి అడడము ఒక దారిలో వెళ్తానని చెప్పి పోలీసు వాళ్ళకి చెప్పి పర్మిషన్ తీసుకొని ఇంకో దారిలో వెళ్ళడము గొడవలు పెట్టడము ఇలాంటి థర్డ్ క్లాస్ పనులు అయితే చేయట్లేదు కదా ఇరవై నాలుగో తారీఖు నేను ఢిల్లీలో ధర్నా చేస్తున్నాను నాకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు రాజ్యసభ మెంబర్లు లోక్సభ మెంబర్లు అందరూ వస్తారని చెప్పాడు తప్పులేదు ఎవరైనా చేయొచ్చు సార్ దానికి పెద్ద విశేషం ఉంటే ఏముంటుంది ఇరవై నాలుగో తారీఖు ధర్నా జరుగుతుంది ధర్నా జరిగినప్పుడు ఏం జరుగుతుందో చూడండి ప్రోగ్రాం అయితే ముందే తెలిసింది కదా మీకు అసెంబ్లీ అయితే మొదలైంది కదా అసెంబ్లీకి రావడం అనేటువంటిది పదకొండు మంది ఉన్న తొమ్మిది మంది ఉన్నా ఈవెన్ ఒక్కడున్నా కానీ అసెంబ్లీకి వెళ్ళడం అనేటువంటిది రాజ్యాంగబద్ధం అసెంబ్లీకి మటుకు వెళ్ళి తీరాల్సిందే అసెంబ్లీలోకి వెళ్ళినప్పుడు అపోజిషన్ పార్టీకి ఎక్కువ టైం ఇవ్వడం అనేటువంటిది స్పీకర్ గారి ధర్మం ఆయన ఇస్తాడా లేదా అన్నది మనం వేచి చూడాల్సిందే నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ ఏంటి ప్రతిపక్ష హోదా ఇవ్వరు షట్టర్ అండ్ కౌల్ శక్దర్ అండ్ కౌల్లో ఉన్నటువంటి పుస్తకంలో ఉన్నటువంటి అంశాలను కనుక ఒక్కసారి నిశ్చితంగా గనుక పరిశీలిస్తే బై ఓ పేజ్ బై పేజీ కనుక చదివితే గ్రేటెస్ట్ నెంబర్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇవ్వడం అనేటువంటిది బై డిఫాల్ట్ ఇచ్చి తీరాలి ఒకవేళ కనుక స్పీకర్ నేను ఇవ్వను అనేసి అంటే కుదరదు ఇచ్చి తీరాల్సిందే ఎన్డీఏలో చంద్రబాబు ఒకవైపు భాగస్వామిగా ఉన్నారు ప్రస్తుతం జగన్ ప్రతిపక్ష నేత సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో మోడీ కానీ అమిత్ షా కానీ అపాయింట్మెంట్ ఇచ్చే అవకాశాలుంటాయి ఆయన ధర్నా చేయడానికి ఒప్పుకున్నాడు ధర్మా చేస్తున్నాడు అనౌన్స్ చేశాడు మంచిదే శాంతియుతంగా చేస్తాడు మంచిదే నార్మల్గా జరిగే ప్లేస్ ఏంటో చెప్పాను దట్ ఈస్ ఆల్సో ఓకే అసెంబ్లీ జరుగుతుంది అందరూ సభ్యులు కూడా వెళ్లాల్సిందే అంతేగాని నాకు ఒక పదకొండు మంది ఏమి ఉన్నారు కాబట్టి నేను అసెంబ్లీకి వెళ్ళను అంటే తప్పది అసెంబ్లీకి వెళ్ళి తీరాల్సిందే అపాయింట్మెంట్ విషయానికి వస్తే ఉంటుంది ఇస్తారు ఏముంది అండి ఒక పది నిమిషాలు అపాయింట్మెంట్ ఇవ్వడం అనేది మోడీ గారి కానీ కష్టమైన పని అనుకున్నామేంది రాత్రిపూట ఎన్నికనే అపాయింట్మెంట్ ఇస్తాడు కష్టమైన పని అందులో ఏంటంటే మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి అనుకూలంగానే ఉన్నాడు కాబట్టి ఇస్తాడు ఏం ఇవ్వడని మీరు అనుకుంటున్నారా ఏంది చంద్రబాబు దానికి ప్రధానమంత్రి హోదాలో ఉన్న మనిషి ఎవరు అడిగినా కానీ టైం బట్టి అపాయింట్మెంట్ ఇస్తారు జనరల్గా అపాయింట్మెంట్ ఇచ్చాడు ఏంటంటే ఏ విషయం మీద అని అడగవచ్చు అడగకపోవచ్చు మమతా బెనర్జీ లాంటి సీఎంలకే అపాయింట్మెంట్ ఇవ్వని పరిస్థితి కదా ఎవరు చెప్పారు నీకు ఇవ్వలేదు చాలా రెండు మూడు సార్లు ఆమెను అడిగింది ఆన్ రికార్డ్ మీడియా ముందు కూడా చెప్పింది ఏమని చెప్పింది అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అని ఆమె అడిగిన రోజు ఇవ్వలేదేమో తర్వాత ఇస్తారు నువ్వు ఇష్యూ ఏందో చెప్పాలిగా ఫలాని ఇష్యూని గురించి నేను మాట్లాడుకుందాం అనేసి అనుకుంటున్నానండి అంటే అపాయింట్మెంట్ ఇస్తారు జనరల్గా కి ముఖ్యమంత్రులకి అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం అనేది ఉండదు వెరీ రేర్ అది ఇది పాయింట్ జీరో జీరో వన్ పర్సెంట్ అపాయింట్మెంట్ ఎవరేమో కానీ అడిగిన టయానికి ఎవరేమో కానీ నార్మల్గా అపాయింట్మెంట్ ఇస్తారు మరి అంత చులకనగా చూడరబ్బా ఎవరు నలభై ఐదు రోజుల టీడీపీ పాలనలో ముప్పై హత్యలు జరిగాయని చెప్పి జగన్ అంటున్నారు అందులో భాగంగానే ఆ గవర్నర్ కూడా కలిసారు ఫిర్యాదు చేశారు గవర్నర్ గవర్నర్ గారు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా సార్ డెఫినెట్గా తీసుకుంటారు ముప్పై మంది జరిగేదని చెప్పి నువ్వు చెప్తున్నావు ఎక్కడ నువ్వు పోలీస్ రికార్డులు ఏమన్నా రికార్డ్ అయిందా ఎక్కడన్నా నేను చెప్పాను కదా స్వయంగా జగన్మోహన్ రెడ్డి అన్నాడు కదా లైట్ జగన్మోహన్ రెడ్డి అన్నాడంటే ఆయనకి ఏదో తెలుసు ఉండాలిగా ఎక్కడ జరిగినాయండి నాకు తెలిసినదా వినకూడదు ఒకటి జరిగింది అది ఒకటి అయితే కనపడతా ఉంది మరి మిగిలిన ఇరవై తొమ్మిదిలో మరి జరిగిన ఏమో రాష్ట్రంలో తెలియదు నార్మల్గా గవర్నర్గా కలుస్తారు ఇస్తారు ఈ నలభై ఐదు రోజుల్లో జరిగినాయి అన్నాడు అంటే లా అండ్ ఆర్డర్ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో దెబ్బతిన్నదని మనం అర్థం చేసుకోవాలి నలభై ఐదు రోజుల్లో ముప్పై హెచ్లు అంటే అది చాలా ఎక్కువ కిందన లెక్క ఇదే నాకు కొత్తగా ప్రభుత్వం వచ్చినప్పుడు కనీసం వాళ్ళకి ఒక ఆరు నెలలు టైం కనిపిస్తే వాట్ ఈజ్ వాట్ ఈజ్ ఫోన్ అనేది తెలుస్తుంది నలభై ఐదు రోజుల్లో ముప్పై రోజుల్లో పది రోజులు ఏం చెప్తారు ఎప్పుడైతే నాలుగవ తారీఖు జూను ఎలక్షన్స్ డిక్లేర్ అవుతూ ఉన్నాయో ఇంకా పూర్తిగా కూడా డిక్లేర్ కాకుండా సాయంత్రం నాలుగు గంటల నుంచి దాడులను మొదలుపెట్టేశారు ఇది న్యాయమా ధర్మమా ప్రజలు విజ్ఞతకి వదిలేదు నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు ఈ నలభై సంవత్సరాల నాకు తెలిసిన అనుభవంలో నేను ఇంతవరకు ఎప్పుడూ అంత ఇన్స్టంటేనియస్గా ఎఫెక్ట్ ఉండడము అంత చేడు చేయడం అనేది నేను ఎక్కడ చూడలేదు ఆ వినుకోవడంలో జరిగింది కూడా నా ముస్లిం వర్గానికి సంబంధించింది చంపినటువంటి వ్యక్తి ఇంతకుముందు వైసీపీలోనే ఉన్నాడు వాళ్ళ ఫ్యామిలీ మధ్యలో తగాదలు ఆ తగాదలు ఏం చేశాడంటే అతను వెళ్ళి టీడీపీలో జాయిన్ అయ్యాడు కక్షల్లో కార్పణలతో ఇతను చంపేశాడు చంపేయడం ఒకటే కదా మీ కుటుంబంలో ఎవరిని కూడా నేను మొత్తాన్ని చంపేస్తాను అన్నాడు జగన్మోహన్ రెడ్డి చూడ్డానికి వెళ్ళాడు సరే ఆయనకి ఏదో డొక్కు కారు ఇచ్చారు సంఘ సంవత్సరం ఐదు గంటలు పట్టింది అది మంచి పద్ధతి కాదు సరే జరిగింది ఏదో జరిగింది అదిలే చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్లో ఉన్నప్పుడు ఈ ఒకరోజు ఎందుకు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను నేను రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఎందుకో ఒకరోజు చంద్రబాబు నాయుడు గారి కాలవ్ పోతుండే డొక్కు కార్లు నేను కూడా చూశాను టాటా సఫారీ గోల్డ్ మోడల్స్ అనమాట ఎందుకో ఆ రోజు ఒకరోజు సాయంత్రం కూర్చున్నప్పుడు ఈ అన్న ఈ చంద్రబాబు నాయుడికి ఇచ్చిన కాలవాయి మరి డొక్కు కానవేలాగా ఉంది మధ్యలో కూడా ఆగిపోతా ఉంది దడదడ డమడమ సౌండ్లు వస్తూ ఉన్నాయి ఇది ఏం బా ఏ బాగాలేదన్న కొత్త కాను ఇస్తే పోతుంది నిజంటే ఐ థింక్ ఏడు కార్లు కూడా ఇచ్చారు స్ అలాంటి పనులు చేయకూడదు పొజిషన్ పార్టీ లేదంటే ఇవ్వాల్సింది గౌరవం ఇవ్వాలి కార్లు బాగాలేవు అంటే కొత్త కార్లు ఇవ్వాలి గవర్నమెంట్ ఎక్స్పెండిచర్లు కొత్త కార్లు ఎంత ఒక్కొక్క కారు ముప్పై లక్షలు వేసుకున్నా కానీ ఒక ఐదు కార్లు కొనంటే కోటి యాభై లక్షలు పది ఖర్చు ఇవ్వాలి చేయకూడదు అక్కడ పనులు నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి పెళ్ళి గవర్నర్ గారు సార్ సార్ అయితే ఆ గవర్నర్ ఎవరు ఆయన హోమ్ సెక్రటరీ కానీ డీజీపీ గారు కానీ వీళ్ళ నుంచి నివేదికలు తెప్పించుకునే అవకాశం ఉంటుందా ఉంటుంది ఇప్పుడు ఇదే ఇవ్వాల్సింది ఓకే డెఫినెట్గా ఇవ్వాలి ఈ గవర్నర్ గారిని గలవడము రాష్ట్రపతి గారిని గలవడము ప్రైమ్ మినిస్టర్ని కలవడం సర్వసాధారణం అనుభవం మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి అధికారంలో ఉన్న వాళ్ళు అప్పుడప్పుడు వెళ్ళి కలుస్తూనే ఉంటారు చంద్రబాబు నాయుడు చెప్పాడు కదా నేను నేను అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు ఇరవై తొమ్మిది సార్లు వెళ్ళాను అని అందరూ వెళ్తానే ఉంటారు ఇది అదేందో నాకు విచిత్రం ఏంటో అర్థం కాదు కానీ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా కూడా ఓ గందరగోళం చేసేవాడు దాన్ని అందరూ వెళ్తుంటారబ్బా ఇంత చేట అడౌటు చేయాల్సిన పని ఉండదు వాళ్ళు ఏజెండా పట్టుకెళ్తారు సరే వెళ్తారు చాలా కలుపుతారు వెంకటేశ్వర స్వామి బొమ్మ వినాయకుడు బొమ్మ ఇంకోటో ఇంకోటేదో ఇస్తారో ఫోటో దిగుతారు అది మాత్రం మనకి బయటకు వస్తాయి మిగిలిన ఏవి రావు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఏమో పర్సనల్ విషయాలు ఉంటాయి ఒక ఫార్టీ ఫిఫ్టీ శాతం అనేటువంటిది రాష్ట్రానికి సంబంధించినవి ఉంటాయి మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరైనా కానీ ఏంటి పోలవరము స్టీల్ ప్లాంటు ప్రత్యేక హోదా ఇంక తప్ప ఇంకేమైనా ఉంటాయా మరి పాడిందా పాడ్రా పైసపడ దాసరా అన్నట్టు అది తప్ప ఇంకేమండదు ఆడ ఇంక లేదు అనేసి అంటే రైల్వే జోను అదిగో అగ్రికల్చర్ యూనివర్సిటీ ఇవ్వలేదు ఇదిగో అది ఇవ్వలేదు అదిగో అది ఇవ్వలేదు ఇంక ఇదే గోళాలు ఎందుకంటే ఏమండదు ప్రజలకు కూడా విని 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 బోరు కొట్టించింది అన్నమాట చేసేది లేదు సచ్చేది లేదు వచ్చేది లేదు ఓ ఇలా ఏదైపోయినా మూడు నాలుగు నెలలకు ఒకసారి వెళ్తూ ఉంటారు జిఎస్టీ మీటింగ్స్ జరుగుతాయి వెళ్తారు నీతి ఆయోగ్ మీటింగ్స్ ఉంటాయి వెళ్తారు ఒకసారి ప్రధానమంత్రి హోదాలో ఉన్నటువంటి మోడీ గారు కానీ ఇంకొకరు కానీ దేశంలో ఉన్న ప్రధానమంత్రులందరినీ పిలుస్తూ ఉంటారు అప్పుడు వెళ్తూ ఉంటారు ప్రతి ముఖ్యమంత్రి కూడా సంవత్సరానికి ఆరు సార్లు ఏడు సార్లు ఢిల్లీ డెఫినెట్గా వెళ్తాం అందులో ఒక భాగమే ఇది సార్ ఇప్పుడు జగన్ ఢిల్లీలో ధర్నా చేయడం ద్వారా ఆయన టార్గెట్ ఏంటి అంటే ఈ జరుగుతున్నటువంటి పరిస్థితిని దేశ రాజకీయ పక్షాలన్నింటికి తెలియజేయడం అంతే సో ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందా సార్ ఇట్లా డెఫినెట్గా ఉంటుంది అందులో ఏంటంటే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లను మేనేజ్ చేశారు అనేటువంటిది చాలామంది పార్లమెంట్లోనే చెప్పారుగా అవును అలాంటప్పుడు ఆటోమేటిక్గా దృష్టి వస్తుంది డెఫినెట్గా వస్తుంది నేను ఇంతకుముందు కూడా మీడియాలో చెప్పాను ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ని ప్రపంచం అంతా కూడా తీసేస్తే మన వాళ్ళు ఎందుకు పెట్టారు అంటే తొంభై ఏడు కోట్ల మంది ప్రజలకు బ్యాలెట్లో పెట్టడం కష్టం ఉద్దేశంతో పెట్టారు టీఎన్ సేషన్ గారు ఉన్నప్పుడు ఫస్ట్ టైం తీసుకొచ్చారు అప్పుడు పర్ఫెక్ట్గానే జరిగినాయి ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైంలో ఏమైందంటే సిక్స్టీ ఫార్టీ ఒక రేషియో డిసైడ్ చేసుకున్నాం అనుకో ఆ రేషియోని పెట్టి ప్రోగ్రామ్ రాస్తే ఆ ప్రోగ్రాం ఎలా పనిచేసి ఎలా రాస్తే మిషన్లు కూడా అట్లా పని చేస్తాయి తప్పు మిషన్లది కాదు తప్పు మనిషిది ప్రోగ్రాం రాయించిన మనిషిది తప్పది వెరీ ఈజీ అబ్బాది ప్రజలకు అర్థం కావడానికి కోసం చెప్తున్నా రెండు ప్లస్ రెండు ఈజ్ ఈక్వల్ టు నాలుగు ఇదే కదా ప్రపంచవ్యాప్తంగా మనం అనుకుంటుంది రెండు ప్లస్ రెండు ఈజ్ ఈక్వల్ టు ఐదు అని చెప్పి నువ్వు ప్రపంచవ్యాప్తంగా ఒప్పుకున్నారనుకో నువ్వు ఇప్పుడు కంప్యూటర్లో ఏం ఫీడ్ చేస్తావు ఐదు సింపుల్ యాజ్ సింపుల్ యాజ్ దట్ పై ఈజ్ ఈక్వల్ టు ట్వంటీ టూ బై సెవెన్ ఇప్పటి వరకు ఉంది కాదు ట్వంటీ టూ బై సెవెన్ కాదండి ట్వంటీ టూ బై ఎయిట్ అని చెప్పి నేను ఎవడం అన్నాను అనుకో అదే ఉంటుంది సర్టెన్ ప్రిన్సిపల్స్ అంటూ ఉన్నాయి మనకి ఆ ప్రిన్సిపల్స్ ఆధారంగా ప్రపంచం అంతా నడుస్తుంది కంప్యూటర్స్ అనేటండి ఎప్పుడు తప్పు చేయవు కంప్యూటర్స్లో ఉన్నాయండి ప్రోగ్రామ్ నువ్వు ఎలా రాస్తే అది ఎలా పనిచేస్తుంది సింపుల్ సార్ ఇండియా కూటమి నేతలు కొంతమంది జగన్ పార్టీ జగన్ ధర్నాకు మద్దతు ఇస్తున్నారు అన్న వార్త వినిపిస్తుంది ఇండియా కూటమి అందరూ ఇస్తారు అవునా జగన్మోహన్ రెడ్డి రేపు జంతర్ మంతర్ దగ్గర చేసిన తర్వాత రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళేటువంటి టైం లోపల ఇండియాకి సంబంధించిన ఐదు ఐదారుగురు నేతలు వచ్చారన్నా కానీ నువ్వు ఆశ్చర్యపోవాల్సిన పని ఓకే ఇంకా సీరియస్ గా చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారు జంతర్ మంతర్లోనే పొద్దున్నీ సాయంత్రం దాకా నిరాహార దీక్షగానే చేస్తే గంటలో పదివేల మంది జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వస్తారు చూడు ఢిల్లీలో ఏం తక్కువ మంది ఉన్నారు అనుకున్నామే తెలుగు వాళ్ళు పన్నెండు లక్షల మంది ఉన్నారు అమెరికాలో కూడా ఉన్నారయా అమెరికాలో టోటల్గా నలభై తొమ్మిది లక్షల మంది భారతీయులు ఉన్నారు అందులో పన్నెండు లక్షల మంది తెలుగు వాళ్ళు ఉన్నారు తెలుసా నీకు అట్లనే ఢిల్లీలో కూడా ఉన్నారు మమతా బెనర్జీ అఖిలేష్ యాదవ్ వీళ్ళందరూ వస్తారు ఓకే అదే కదా ఢిల్లీలో ధర్నా పెట్టడంలో ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే నేషనల్ ఇంటర్నేషనల్ని దగ్గరికి తీసుకోవచ్చు ఓకే చెప్పదలుచుకుందాం మొత్తం అప్పుడు చెప్పు నువ్వు ఇది నేను చెప్తున్న మాట కాదు కదా అఖిలేష్ యాదవ్ పార్లమెంట్లో చెప్పాడు కళ్యాణ్ బెనర్జీ చెప్పాడు వేరే వాళ్ళు కూడాను ఈవీఎంలో మ్యానిపులేషన్ జరిగిందని చెప్పారు అఖిలేష్ యాదవ్ అయితే ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఎనభై మంది ఎంపీలు కూడాను నాకే ఓటు వేశారు ఈవీఎం మిషన్ల ద్వారా అన్నా కానీ నేను నమ్మనం చెప్పాడా లేదా అంటే ఇంక మరి ఈవీఎం మిషన్ల మీద అంత నమ్మకం పోయినప్పుడు డెసిషన్ ఎవరు తీసుకోవాలి మోడీగారన్నా తీసుకోవాలి భారతీయ రాష్ట్రపతి గారన్నా తీసుకోవాలి ఇట్ అండ్ సీ ఏం డెసిషన్ తీసుకుంటారో చూద్దాం సో ఈ ఇంపాక్ట్ ఏమన్నా ఈ ధర్నా ఇంపాక్ట్ రాజ్యసభలో ఏమైనా ఉంటుందా సార్ ఎందుకంటే వీళ్ళకి పదకొండు మంది బలం ఒకదానికి ఒకదానికి ఇంటర్ లింక్ ఇంటర్ రాష్ట్రపతి ఇప్పుడు రాజ్యసభలో పదకొండు మంది మెంబర్లు ఉన్నారు కాబట్టి మోడీ గారు ప్రవేశపెట్టేటువంటి బిల్స్ ఇవి అగ్రికల్చర్కి సంబంధించిన బిల్స్ కావచ్చు యూనిఫామ్ సివిల్ కోడ్ కావచ్చు ఇంకొకటి కావచ్చు ఇంకొకటి కావచ్చు ఏవైనా సరే పాస్ కావాలంటే ఈ లెవెన్ మెంబర్స్ మొత్తం అనేది ఇంపార్టెంట్ అవును అందుకని మోడీ గారు జగన్ మోహన్ రెడ్డిని వదిలిపెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు మోడీని వదిలిపెట్టాడు ఈ ఐదు గత ఐదు సంవత్సరాల్లో కూడా మోడీ గారికి సపోర్ట్ ఇచ్చాడుగా అదే విధంగా సపోర్ట్ ఇప్పుడు ఉంటుంది లోక్సభలో నలుగురు ఉన్నారు ఆ నలుగురు సంప్రదాయం ఇంపార్టెంటే రాష్ట్రపతి గారు ఉన్నారు అటు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగారు నేను సపోర్ట్ ఇస్తా అన్నాడు చంద్రబాబు నాయుడు గారిని అడిగారు నేను సపోర్ట్ ఇస్తా అన్నాడు ఆయన మరి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ ఇవ్వకుండా ఎక్కడున్నాడు ఇప్పుడు కాదు నేను చెప్పేది నెల రోజుల కింద చెప్పాను నా వీడియోలు చూడండి ఈసీలో కదలిక వచ్చింది ఐదు రాష్ట్రాలలో వాళ్ళు ఈవీఎంలకు వ్యతిరేకంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రపతిగా ముందు ధర్నా చేయాలి ఇదే చెప్పాను నేను ఇప్పుడు ఆయన అదే నెల రోజుల కింద నేను ఏదైతే చెప్పాను అది ఇప్పుడు జరుగుతుంది శాంతియుత పద్ధతుల్లో మాత్రమే చేయాలి అంతే గాంధీ గారి ప్రిన్సిపల్ని మనం ఎప్పుడు వైలేట్ చేయాలి